సూపర్ యమ్మీగా సూపర్ టేస్టీగా ఉండేటువంటి పీతల పులుసు రెసిపీని షేర్ చేస్తున్నానండి. దానికి కానీ ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటాము. ఇప్పుడు మిక్సీ జార్లోకి 8 నుంచి 10 వరకు పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ని క్యూబ్స్లో కట్ చేసుకుని వాటిని యాడ్ చేసుకున్నానండి. ఇంకా అల్లం ముక్కలు ఈ మాత్రం ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత వెల్లుల్లి కూడా ఒక హాఫ్ పాయ నేను ఇలా యాడ్ చేసుకున్నానండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ నిండా ధనియాలు వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని సరిపడా వాటర్ వేసుకుని గ్రైండ్ చేసేసుకుంటామండి. తర్వాత బాణలు పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసుకుని కరివేపాకు, తర్వాత జీలకర్ర 1 టీ స్పూన్, పావు టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ ఆవాలు, ఒక 3 ఎండుమిర్చి ముక్కలు యాడ్ చేసుకున్నామండి. ఇదంతా మంచిగా ఫ్రై అవనివ్వాలన్నమాట. ఫ్రై అవుతుంటే ఒక మంచి స్మెల్ వస్తుంది. ఆ మూమెంట్లో మనం గ్రైండ్ చేసుకున్నటువంటి ఆనియన్ మసాలాల పేస్ట్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటాం. మనం యాడ్ చేసుకుని ఆయిల్లో మంచిగా వేగనిస్తామండి. అది కొంచెం అట్లా వేగుతూ ఉండగా దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసేసుకుంటున్నాము. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ ఇక్కడ యాడ్ చేసుకుంటున్నామండి. 3 టీ స్పూన్ల నిండా కారం వేసుకుంటున్నాము. నాన్ వెజ్ ప్లస్ పులుసు కదండి, కారం బాగానే పడుతుంది. ఇంకా అది యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుని ఆనియన్ పేస్ట్ని ఫ్రై అవనిస్తాం అనమాట. మనకి కొంచెం ఆయిల్ అలా సెపరేట్ అవుతున్నప్పుడు ఆనియన్ పేస్ట్ మంచిగా మగ్గినట్టు అనమాట. ఇంక ఈ మూమెంట్లో శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి పీతలను ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నాము. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుంటాము. ఈ లోపు నేను ఒక ఆరెంజ్ సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి. దాని నుంచి తీసిన పూర్తి జ్యూస్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటాం అనమాట. పులుసు ఎంత తిక్కుగా కావాలి, ఎంత తిన్గా కావాలి అనే దాన్ని బట్టి కూడా మనం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటామండి. తర్వాత దీంట్లో నేను కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. మీరు తినేదాన్ని బట్టి పులుపుని కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇంక మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటాము. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూను మెంతిపిండి, అదేవిధంగా ఒక పావు టీ స్పూను జీలకర్ర పొడి, రెండింటిని డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్స్ చేసుకున్నానండి. అవి యాడ్ చేసేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుంటాము. ఇంకా మీకు పల్చిగా కావాలి పులుసు అంటే కనుక ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు 20 మినిట్స్ పాటు మనం లో టు మీడియం ఫ్లేమ్లో మంచిగా ఉడకనిస్తామండి. ఆఫ్టర్ 20 మినిట్స్ మనకు పులుసు చక్కగా ఉడికిపోయి ఉంటుందన్నమాట. పైనుంచి ఇంకొంచెము కరివేపాకుని యాడ్ చేసేసుకుని సర్వింగ్ డిష్లోకి తీసేసుకుని వేడి వేడి అన్నంలో వేడి వేడి పులుసుని సర్వ్ చేయండి. అసలు అంటే స్వర్గంగా అనిపిస్తుంది అనమాట. ఎంత అద్భుతంగా ఉంటుందో చెప్పలేను. డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి.